భార్య కోరిక తీర్చడానికి ఆ భర్త ఏం చేసాడో తెలుసా.? ఒక భార్యాభర్తలు ప్రతిరోజూ పోట్లాడుకుంటూనే ఉంటారు. చిన్న సంపాదనా పరుడైన తన భర్తని పక్కనోళ్ళు ఇది కొన్నారు, ఎదురింటోళ్ళు ఇది కొన్నారు, వెనకింటోళ్ళు ఇది కొన్నారు అని భార్య ప్రతిరోజూ ఏదో ఒక కోరిక కోరుకుంటూనే ఉంటుంది. భార్య ఏది అడిగినా భర్త ఎన్నోసార్లు సర్ది చెప్పాడు. నేను ఒక సాదాసీదా వాడిని. నువ్వు అడిగే అతి పెద్ద ఏ కోర్కెలు తీర్చలేను. మనకున్నంతలో సర్దుకుపోదాం అని అన్నప్పుడల్లా తనకి మాత్రమే ఇలాంటి భర్త దొరికాడు. అనుకునేది భార్య. ఇలా చాలా రోజులు గడిచాక ఒకరోజు ఇద్దరూ కలిసి తన కుటుంబంలో చుట్టాల పెళ్ళికి వెళ్ళారు. అక్కడ పెళ్ళిలో ఒక సరదాగా ఒక ఆట పెట్టారు. గెలిచిన దంపతులకు 20,000 రూపాయలు బహుమతి ఇస్తా అన్నారు. వీళ్ళను కూడా అందులో పాల్గొనమని చుట్టాలు బతిమాలడంతో సరే అన్నారు. అప్పటికే భార్య పెళ్ళికి వచ్చేముందు పట్టుచీర కట్టుకుని పోకపోతే పరువు పోతుందని భర్తని తిట్లు తిట్టి. చేసేదేమీ లేక ఇష్టం లేకపోయినా పెళ్ళికొచ్చింది. ఆట మొదలయింది. ఒక కుర్చీ వేశారు. ఆ తర్వాత ఒక దాని మీదొకటి వేశారు. అలా ప్రతి కుర్చీ మీద భార్యని ఎత్తుకుని అందులో భర్త కూర్చోబెట్టాలి. మళ్ళీ కుర్చీలోంచి ఎత్తుకుని దింపాలి. అదే ఆట. రెండో కుర్చీ మొదటి కుర్చీ మీద వేశారు. భార్యని కూర్చోబెట్టాడు. మూడవది వేశారు. కూర్చోబెట్టాడు. దింపాడు. నాలుగోది వేశాడు. కూర్చోబెట్టాడు. దింపాడు. ఐదవది వేశారు. కూర్చోబెట్టాడు. దింపాడు. ఆరవది వేశారు. కూర్చోబెట్టాడు. దింపాడు. ఏడవది వేశారు. కూర్చోబెట్టాడు. దింపాడు. ఎనిమిదవది వేశారు. కూర్చోబెట్టాడు. దింపాడు. తొమ్మిదవది వేశారు. కూర్చోబెట్టాడు. దింపాడు. పదవది వేశారు. బాగా ఎత్తుగా ఉంది అయినా సరే. కొంచెం కష్టంగా ఉన్నా అంత పైకి ఎత్తుకుని కూర్చోబెట్టాడు. దింపాడు. 11, 12, 13 ఇలా కుర్చీలు పెరుగుతున్నాయి. అయినా భర్త ఆపట్లేదు. ఒక్కసారి భర్త వైపు భార్య చూసింది. భర్త కళ్ళల్లో కన్నీళ్ళు చూసింది. ఎంత నొప్పిని భరిస్తున్నాడో తనకే కనిపిస్తుంది. ఆ నొప్పిని భరించేది ఆయన గెలవాలని కాదు. కనీసం ఇలా అయినా భార్య అడిగిన కోరిక తీర్చాలని భర్త పడే కష్టం ఆ భార్యకు తెలిసింది. భర్తను అర్థం చేసుకునే భార్యలు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళల్లో నేను లేనని ఇప్పుడు తెలిసింది. భార్యని అర్థం చేసుకునేవాళ్ళు అతి కొద్దిమందే ఉంటారు. అందులో నా భర్త ఉన్నాడని ఆయన కళ్ళల్లోకి చూశాకే తెలిసింది. ఆ కళ్ళను చూసి తన కళ్ళు కూడా ఏడవడం మొదలెట్టాయి. ఆట ముగిసింది. 20,000 రూపాయలు వీళ్ళ కస్తుంది.
ఈ ఆటలో గెలుపు ఓటములు అంటూ ఉండవు. భార్య ఉంటే ప్రతి భర్త గెలుస్తాడు. భర్త ఉంటే ప్రతి భార్య గెలుస్తుంది. ఇద్దరు గెలిస్తే వాళ్ళ మధ్యన ప్రేమ కూడా గెలుస్తుంది. అలాంటి ప్రేమను గుండెల్లో దాచుకొని పైకి చూపించలేని, పైకి కనిపించకుండా దాచుకొని ఎంతోమంది భార్యాభర్తలు తమ ప్రేమకి అన్యాయం చేసుకుంటున్నారు. కనీసం ఇలాంటి ఆటల వల్లైనా ఆ ప్రేమను.
ఆ ప్రేమను బయటికి తెప్పించే వేదిక అయినందుకు చాలా సంతోషంగా ఉంది అని నిర్వాహకులు ప్రకటించారు. కానీ ఆ భార్య ఆ డబ్బులు తీసుకోలేదు. ఏ డబ్బుల కోసం నా భర్తని బాధపెట్టానో. ఇప్పుడదే డబ్బు వల్ల నా భర్త విలువ తెలిసింది. ఈ రోజే తెలిసింది అలాంటి భర్తను పొందడం నా అదృష్టం అని.
అవును.
ఆ రోజు నుండి వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు తప్ప నాకిది కావాలి, నాకు అది కావాలి అని భార్య అడగలేదు.
అక్కడ ఒక సంసారం నిలబడింది. కుటుంబంలో ప్రేమ నిలబడింది. కుటుంబ విలువలు.